ఎస్, చంద్రబాబు ఇప్పుడు కింగ్ మేకర్. జనసేనకు లెక్కగట్టించిన ఇరవై ఒక్క సీట్లలో ఇరవై ఒక్క సీట్లు గెలిచారు. బీజేపీకి సైతం మెజారిటీ గెలుపొందించారు. బోనస్గా చంద్రబాబే ఇప్పుడు ఎన్డీఏలో కింగ్ మేకర్గా మారారు. ఈ ఐదేళ్లలో చంద్రబాబు ఎలాంటి వ్యూహాలు రచించారు? కింగ్ మేకర్గా ఎన్డీఏలో ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు?
సైకిల్ ఉండాల్సింది బయట కాదు, లోపల. గల్లీలో మాత్రమే కాదు, ఢిల్లీలో కూడా. ఎన్డీయేలో చంద్రబాబే ఇప్పుడు కింగ్ మేకర్. ఎలా సాధించారు? ఏంటా విజయ రహస్యం? ఇది ఊహించని ఫలితం, అడక్కుండానే వచ్చిన అద్భుత అవకాశం. లోకల్గా గెలిస్తే చాలనుకుంటే కేంద్రంలో చక్రం తిప్పే ఓ బంపర్ ఆఫర్ దక్కింది. సెంట్రల్లో మళ్లీ బీజేపీనే గెలుస్తుంది అనేది అంతా ఊహించిందే. ఎన్ని సీట్లు వస్తాయి అన్నది పక్కన పెడితే బీజేపీకి సొంతంగా మెజారిటీ వచ్చేస్తుంది. ఇక కూటమిలోని పార్టీలన్నీ ఉన్నా లేనట్టే అనుకున్నారంతా. కానీ అనుకోని సువర్ణావకాశం చంద్రబాబు చేతికి చిక్కింది. కేంద్రంలో చక్రం తిప్పేందుకు చంద్రబాబుకు మరోసారి అవకాశం దానంతటా అదే హస్తిన నుంచి అడ్రస్ వెతుక్కుంటూ వచ్చింది. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకున్నట్టు రాష్ట్రంలో అధికారం చేజిక్కించుకున్న సమయంలోనే ఆయచితంగా ఎన్డీయేలో కింగ్ మేకర్గా నిలిచారు చంద్రబాబు. ఎన్డీఏ కూటమిలో అతిపెద్ద పార్టీ టీడీపీనే. ఇప్పుడు ఈ మాట అనగానే పగలబడి నవ్వుకున్నారంతా. సోషల్ మీడియాలో తెగ వెక్కిరించారు. పాతిక సీట్లు కూడా పోటీ చేయని టీడీపీ ఎన్డీఏలో అతిపెద్ద పార్టీగా ఉండడం ఏంటి అని ఒక విధంగా ఎగతాళిగానే మాట్లాడారంతా. కానీ ఇప్పుడు నిజంగానే బిగ్గెస్ట్ పార్టీ ఇన్ ఎన్డీఏగా అవతరించింది టీడీపీ. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న ఎన్డీఏలో ఇప్పుడు చంద్రబాబే అత్యంత కీలకం. నాయుడు the king maker అంటూ నేషనల్ మీడియాలో మొత్తం హోరెత్తిపోయింది. నితీష్ కుమార్ కూడా కింగ్ మేకర్లో ఒకరు. ఈ ఇద్దరే ప్రస్తుతం ఎన్డీఏ కూటమిని రక్షించేది. కాకపోతే జేడీయూతో పోల్చితే టీడీపీకి వచ్చిన సీట్లే ఎక్కువ. సో కేంద్రంలో చక్రం తిప్పే పార్టీ ఏదైనా ఉందంటే అది టీడీపీనే. పైగా టీడీపీ కూటమి గెలవగానే ప్రధాని మోదీ, అమిత్ షా నుంచి శుభాకాంక్షలొచ్చాయి. ఒకసారి కలుద్దాం అనే కబురు ఢిల్లీ పెద్దల నుంచే వచ్చింది. పైగా ఎన్డీఏ కన్వీనర్గా మరోసారి చంద్రబాబు పేరు తెరపైకి వచ్చింది. అదే నిజమైతే ఎన్డీయేలో చక్రం తిప్పే అవకాశాన్ని బీజేపీనే చంద్రబాబు చేతిలో పెట్టినట్టు లెక్క. ఇక చంద్రబాబు చాణక్యం గురించి రాజకీయ విశ్లేషకులందరికీ తెలుసు. టీడీపీనే కీ ఫ్యాక్టర్గా మారడంతో రేపొద్దున కేంద్ర కేబినెట్లోనూ కీలక పదవులు దక్కించుకోవచ్చంటున్నారు. మొత్తానికి బీజేపీకి టీడీపీ అవసరమే ఉంది అనిపించేలా పరిస్థితులు మారడం టీడీపీ కూడా ఊహించని ఓ పరిణామం. అయిపోయిందిక చంద్రబాబు పని అయిపోయింది. జగన్ ప్రభంజనం చూసి టీడీపీ తట్టాబుట్టా సర్దేసుకుంటుందేమో అనుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో. ఈ దఫాగాని టీడీపీ అధికారంలోకి రాలేదో ఇక ఆ పార్టీ ఉనికే ప్రశ్నార్థకం అని కూడా మాట్లాడుకున్నారు. చంద్రబాబు వయసు దృష్ట్యా ఈసారి గెలవకపోతే పార్టీ పని అయిపోయినట్టే అనేది రాజకీయ విశ్లేషకుల మాట. కానీ చంద్రబాబు నిలబడ్డారు. చరిత్రలో ఎన్నడూ లేనంత పతనాన్ని చూసినా, గెలిచిన ఇరవై మూడు మందిలో ఒక్కొక్కరు వెళ్లిపోతున్నా పార్టీ అధినేతగా టీడీపీని నిలబెట్టుకున్నారు. అలా ఇలా కాదు, ఎదురుగా ఉన్నది సునామీని మించిన బలమైన పార్టీ అని తెలిసినా ఎదురెళ్లి పోరాడారు. ఆ పోరాట పటిమకు సునామీనే తలవంచింది. టీడీపీకి చరిత్రలో కని విని ఎరుగని విజయాన్ని అందించింది. ప్రభంజనమంటే జగన్ చూపించారు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు గెలిచి, అసలు అన్ని సీట్లు గెలవడం ఎవరికైనా సాధ్యమేనా అని ముక్కున వేలేసుకునేలా చేశారు. కానీ నూట యాభై ఒకటి కాదు, అంతకు మించిన ఫలితాలు సాధ్యమే అని నిరూపించారు చంద్రబాబు అండ్ టీమ్. నిజానికి అసెంబ్లీ ఫలితాల్లో ప్రభంజనం సృష్టించి లోక్సభ ఫలితాల్లో తేలిపోతే చంద్రబాబును, టీడీపీని బీజేపీ అంతగా కేర్ చేసేవాళ్లే కాదేమో. ఏపీలో ఎవరు గెలిచినా, ఎవరికెన్ని ఎంపీ సీట్లు వచ్చినా కేంద్రంలో ఉన్న బీజేపీకి నంబర్స్ మాత్రమే కావాలి అనేది విశ్లేషకులు చెప్పిన మాట. నిజంగా అదే జరిగి ఉంటే చంద్రబాబును పట్టించుకునేవారే కాదేమో. కానీ జగన్ కోరుకున్నట్టు ఎన్డీఏకి మెజారిటీ తగ్గింది. గత ఐదేళ్లుగా జగన్ కోరుకున్నది ఇదే, బీజేపీకి సీట్లు తగ్గాలి, కేంద్రంలో ప్రభుత్వానికి మన అవసరం రావాలి, అప్పుడే మనం చెప్పినట్టు కేంద్రం వింటుంది అని జగన్ చెబుతూ వచ్చారు. సరిగ్గా అలాగే జరిగిందిప్పుడు. కానీ రాష్ట్రంలో అధికారం మారింది. కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం చంద్రబాబుకు వచ్చింది. బీజేపీతో పొత్తా ఎందుకు రిస్క్?
ఇదే ఎక్స్ప్రెషన్ ఇచ్చారంతా. బీజేపీతో పొత్తుకు చంద్రబాబు ఆరాటపడుతుంటే సొంత పార్టీ వాళ్లే లోలోనా ఓ మాట అనుకున్నారు. జనసేనతో పొత్తు పెట్టుకున్నాం చాలదా, పెద్దాయన ఇలా బీజేపీ వెంట పడుతున్నారేంటి అనుకున్నారు. కానీ అలా అనుకున్న వాళ్ల అంచనాలన్నీ తప్పయ్యాయిప్పుడు. బీజేపీతో పొత్తు కారణంగా మైనార్టీ ఓట్లు తగ్గిపోతాయి అనుకున్నారు. ఓ సెక్షన్ ఓటర్లు శాశ్వతంగా టీడీపీకి దూరమవుతారు అనుకున్నారు. కానీ ఇక్కడే చంద్రబాబు చాణక్యం ప్రదర్శించారు. మైనారిటీలకు తాను అండగా ఉంటానంటూ భరోసా ఇచ్చి ఆ ఓట్లు కూడా టీడీపీ కూటమికి వచ్చేలా చేశారు. తనను మాత్రమే చూడాలంటూ హామీ ఇచ్చారు. రాయలసీమలో వైసీపీకి ఎదురుగాలి వీచిందంటే కారణం మైనారిటీ ఓటర్లు చంద్రబాబును నమ్మడమే అనేది విశ్లేషకులు చెబుతున్న మాట. ఏపీలో బీజేపీ ఓట్ షేర్ లేనప్పుడు ఆ పార్టీ కనీసం ఆరు ఎంపీ సీట్లు, పది అసెంబ్లీ సీట్లు ఇవ్వడం అనవసరం అని టీడీపీ వాళ్లే అనుకున్నారు. వాళ్ల కోసం తామెందుకు త్యాగం చేయాలని ప్రశ్నించారు కూడా. టికెట్లు ఇవ్వని క్షణాన టీడీపీకి దక్కుతుంది అనుకున్న సీట్లు బీజేపీకిచ్చిన సమయాన టీడీపీలో అగ్గిరాజుకుంది. కానీ పార్టీ అధినేతగా చంద్రబాబుకు ఎప్పుడు ఏం చేయాలో తెలుసు. ఒక్క శాతం ఓటు బ్యాంకు కూడా లేని బీజేపీకి అసెంబ్లీ ఎంపీ స్థానాలు కలిపి పదహారు సీట్లు ఎందుకు ఇవ్వాలనుకున్నారో ఆనాడు చంద్రబాబుకు మాత్రమే తెలుసు. దాని వెనుక వ్యూహమేంటో అధినేతకు మాత్రమే తెలుసు. ఆ వ్యూహమేంటో ఇప్పుడిక చెప్పాల్సిన పనిలేదు. వచ్చిన రిజల్ట్స్ చూస్తే చంద్రబాబు బీజేపీకి ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చారో ఇక చెప్పనక్కర్లేదు. ఆనాడు బీజేపీ పొత్తు కోసం చంద్రబాబు వెంటపడింది ముమ్మాటికి నిజం. అదే టీడీపీ వెనుక బీజేపీనే నడుస్తోంది అనేది కూడా నిజమే. అదే టీడీపీ వెనుక బీజేపీనే నడిచొస్తుంది అనేది కూడా నిజమే. అప్పుడు పొత్తు పెట్టుకోకపోయుంటే ఇప్పుడిలా కింగ్ మేకర్ అయ్యేవాడే కాదేమో.
ఇప్పుడు కనిపిస్తున్నది మారిన చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిది నుంచే మార్పు చూపించారు. దాని ఫలితమే పవన్ కళ్యాణ్తో స్నేహం, బీజేపీతో సఖ్యత. ఏ కారణాల వల్ల అయితే రెండు వేల పంతొమ్మిదిలో దారుణ ఓటమి చవి చూశారో వాటిని సరిచేసుకున్నారు. లెక్కలన్నీ తేల్చుకునేందుకు కూటమి కట్టారు. ఆ రిజల్ట్స్ ఏంటో ఇవాళ స్క్రీన్ మీద కనిపిస్తోంది. ఈ ఐదేళ్ల చంద్రబాబు చాణక్యమే ఇవాళ ఎన్డీఏలో బాబును కింగ్ మేకర్గా మార్చింది.
రెండు వేల పంతొమ్మిది నుంచే మారిన చంద్రబాబు వ్యూహం, తప్పులపై సమీక్ష, దానికి అనుగుణంగా అడుగులు, పవన్తో స్నేహం, బీజేపీతో సఖ్యత, అన్ని సక్సెస్. అందుకే కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం.
చేసిన తప్పేంటో తెలుసుకోగలగాలి. ఎక్కడ తప్పు జరిగిందో సమీక్షించుకోవాలి. ఓడిన వెంటనే చేయాల్సిన పని ఇదే. చంద్రబాబు చాలా త్వరగా తన తప్పేంటో తెలుసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో లేని మోదీని విమర్శించి తనను తాను ఓడించుకున్నారు. రెండు వేల పద్నాలుగులో తాను అధికారంలోకి రావడానికి కారణమైన పవన్ కళ్యాణ్ను దూరం చేసుకున్నారు. ఆ తప్పు కూడా తెలుసుకున్నారు. అందుకే వన్ సైడ్ లవ్ అంటూ చాలా వ్యూహాత్మకంగా ఫస్ట్ స్టెప్ తీసుకున్నారు. ఓడిన క్షణం నుంచే ఢిల్లీకి తెలిసేలా ప్రధాని మోదీ పట్ల తన స్టాండ్ మార్చుకున్నారు. మరోసారి టీడీపీ బీజేపీ కలవకూడదని అధికారపక్షంగా ఉన్న వైసీపీ ఎంత ప్రయత్నించినా సరే చంద్రబాబు మాత్రం ఆ ట్రాప్లో పడలేదు. సందర్భం ఏదైనా సరే ప్రధాని మోదీని గాని బీజేపీని గాని విమర్శించలేదు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీని బీజేపీ ఏం ఓడించలేదు. అప్పట్లో ఆ పార్టీకి వచ్చిన ఓట్లు ఒక్క శాతం కూడా లేవు. కానీ టీడీపీ ఓటమికి మాత్రం బీజేపీ కారణమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు చంద్రబాబుకు చేతిలో అధికారం మాత్రమే ఉంది తప్ప వ్యవస్థలు ఆయన చేయి దాటి వెళ్లిపోయాయి. చంద్రబాబును ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేసేశారు. అందుకే ఆ ఓటమి. రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీని ఎదుర్కోవడానికి తన దగ్గర ఉన్న బలం సరిపోదని తెలుసుకున్నారు చంద్రబాబు. ఏం చేసైనా సరే పార్టీని కాపాడుకుంటూనే పార్టీని నిలబెట్టాలి. అదొక్కటే చంద్రబాబు ఫోకస్. దానికి అనుగుణంగానే అడుగులు వేశారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బలం అవసరమేంటో తెలుసుకున్నారు. వన్ సైడ్ లవ్ అని కామెంట్ చేయడం ద్వారా పవన్ కళ్యాణ్ కు తన అంతరంగం ఏంటో చెప్పేశారు. దీనికి తోడు పవన్ కళ్యాణ్ పై వైసీపీ చేసిన వ్యక్తిగత దాడి కూడా వన్ సైడ్ లవ్ ను టూ సైడ్ గా మార్చేలా చేసింది. పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితంపై అదే పనిగా దాడి చేయడం ద్వారా పవన్ కళ్యాణ్ కూడా వైసీపీ ఓటమిని వ్యక్తిగతంగా తీసుకునే స్థాయికి తీసుకొచ్చారు. అదే సమయంలో చంద్రబాబును అరెస్ట్ చేయించి జైలుకు పంపించారు. ఇది వైసీపీ వ్యూహాత్మక తప్పిదం. అప్పటి వరకు తన లవ్ ను ఎక్స్ప్రెస్ చేయాలని పవన్ కు అనిపించినా చాలా తెలివిగా బయటకు మాత్రం చెప్పలేదు. ఎప్పుడైతే రాజమండ్రి జైల్లో చంద్రబాబును చూశారో ఆ క్షణమే లవ్ లో పడిపోయారు పవన్. బయటకొచ్చిన వెంటనే పార్టీ నేతలతో మాట్లాడకుండానే రెండో వైపు ప్రేమను కూడా ప్రకటించారు. అప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చిన మద్దతును చంద్రబాబు కానీ టీడీపీ క్యాడర్ గానీ మర్చిపోలేదు. టీడీపీ జనసేన మధ్య పొత్తు కూడా అంత ఈజీగా నడవలేదు. గౌరవప్రద సీట్లు అని చెప్పి టీడీపీ బీజేపీ కోసం త్యాగం చేసి జనసేన కార్యకర్తల ఆగ్రహాన్ని చవిచూశారు. కానీ చంద్రబాబు మాత్రం ఒక్కటే చెప్పారు, పవన్ కళ్యాణ్ గౌరవాన్ని కాపాడుతామే తప్ప అగౌరవపరచబోమని క్లియర్ గా చెప్పారు. పవన్ కళ్యాణ్ కు సముచిత స్థానమే ఉంటుందని జనసేన కార్యకర్తల్లో భరోసా తీసుకురాగలిగారు చంద్రబాబు. అది జరగకపోయుంటే రెండు పార్టీల మధ్య ఓటు ట్రాన్స్ఫర్ అయ్యేదే కాదు. నిజానికి సీట్ల పంపిణీ సమయంలో జనసేన నుంచి తీవ్ర ఆగ్రహాలు వ్యక్తమయ్యాయి. కానీ చంద్రబాబు మాత్రం పవన్ కళ్యాణ్ కు సిసలైన రిపోర్టులే చూపించారు. ఎక్కడెక్కడ ఎన్ని సీట్లలో బలం ఉందో సర్వే చేయించి మరీ ఆ రిపోర్టును పవన్ కిచ్చారు. అందుకే మొదట ఇరవై నాలుగు సీట్లకే ఒప్పుకొని ఆ తర్వాత ఇరవై ఒక్క సీట్లకు పరిమితమయ్యారు జనసేనాని. కానీ ఇప్పుడు రిజల్ట్ చూడండి.
జనసేనకిచ్చిన ఇరవై ఒక్క సీట్లలో అన్ని సీట్లు గెలిచింది. ఇక్కడ పవన్ కళ్యాణ్ పరువును నిలబెట్టి పొలిటికల్ ఇమేజ్ పెంచింది చంద్రబాబు చాణక్యమే. బీజేపీ విషయంలోనూ ఇదే జరిగింది. టికెట్ల పంపిణీ సమయంలో బీజేపీ నేతలు చాలా సీట్లు డిమాండ్ చేశారు. కానీ అమిత్ షా సమక్షంలోనే సీట్ల పంచాయతీ తేల్చుకున్నారు చంద్రబాబు. ఎవరు గెలుస్తారో, ఎవరికి టికెట్ ఇస్తే ఓడిపోతారో లెక్కగట్టి మరీ చెప్పారు. ఆ లెక్కలే ఇప్పుడు దాదాపుగా నిజమయ్యాయి. అటు జనసేన బీజేపీకి సీట్లు పంచడం ద్వారా టీడీపీ నేతల నుంచే ఆగ్రహాన్ని చవిచూశారు చంద్రబాబు. వాటిని కూడా చాలా కూల్గా సర్ది చెప్పుకున్నారు. ఈ మూడు పార్టీల మధ్య కోపం అలాగే ఉండి ఉంటే గనక ఇవాళ ఓట్ల బదిలీ జరిగేదే కాదు. జనసేన బీజేపీ ఓట్లు టీడీపీకి పడతాయేమో గాని టీడీపీ ఓట్లు జనసేన బీజేపీకి పడడం మాత్రం కష్టం. కానీ ఓట్ ట్రాన్స్ఫర్ రెండు వైపులా జరిగేలా చేశారంటే అందుకు కారణం చంద్రబాబు చాణక్యమే. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ చూసింది ఘోర పరాభవమే. నలభై ఏళ్ల చరిత్రలో చూడని ఫలితమది. అందుకు కారణాలేంటో చంద్రబాబు విశ్లేషించుకోలేని నాయకుడేం కాదు. నిజానికి అలా విశ్లేషించుకోకపోతే నాయకుడి లక్షణాలు లేనట్టు. అందుకే ఆ మరుక్షణం నుంచే పంతాలు వదిలిపెట్టారు. పట్టింపులకు అస్సలే పోలేదు. పవన్ కళ్యాణ్ మోదీతో స్నేహానికి హస్తం చాచారు. ఇక్కడ జగన్ మిస్టేక్ కూడా కనబడుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలవడానికి కారణం టీడీపీతో పవన్ కళ్యాణ్ విడిపోవడం, బీజేపీ కూడా దూరం కావడమేనని తెలుసు. ఏం చేసైనా సరే మళ్లీ ఆ పార్టీలు కలవకుండా చేయగలగాలి. కానీ చంద్రబాబు పవన్ కలిసేంత కసి పెంచారు ఆ ఇద్దరి మధ్య. ఇది వైసీపీ స్వయంకృతాపరాధమే. పైగా బీజేపీని కూడా కూటమిలోకి తీసుకొస్తానని పవన్ పదే పదే చెప్పారు. బహుశా వైసీపీ సీరియస్గా తీసుకోలేదో, సీరియస్గా ప్రయత్నించినా ఫలించలేదో గానీ కూటమిలోకి బీజేపీ కూడా వచ్చి చేరింది. ఇక్కడ బీజేపీతో పొత్తుకు కేవలం పవన్ కళ్యాణ్ ఒక్కరే ప్రయత్నించలేదు, చంద్రబాబు కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారు. బీజేపీతో తనకున్న స్నేహాలను ఉపయోగించారు. ఆర్ఎస్ఎస్ పెద్దలతో ఉన్న పరిచయాలను కూడా అస్త్రంగా ప్రయోగించారు. అందుకు ఒకసారి కలుద్దాం అంటూ ప్రధాని మోదీ నుంచి ఓ పిలుపొచ్చింది. ఆ తర్వాత అమిత్ షా కూడా చంద్రబాబును చర్చలకు ఆహ్వానించారు. ఆ అవకాశాలను ఏమాత్రం వదులుకోలేదు చంద్రబాబు. బీజేపీ ఎక్కువ సీట్లు అడుగుతుంటే ఎవరెవరు ఎక్కడెక్కడ గెలుస్తారో నివేదికలు ఇచ్చి మరీ టికెట్లు ఇచ్చారు. అలా బీజేపీ నుంచి పూర్తి మద్దతును రాబట్టగలిగారు. ఇవాళ అదే ఎన్డీఏకి కింగ్ మేకర్గా మారారు.